Hi friends, welcome to NAATUVYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా varicocele వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఈ varicocele ని తగ్గించుకోవడానికి ఏదైనా చక్కటి చిట్కాలు చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. varicocele సంబంధించినంత వరకు ఫస్ట్ మీరు అల్ట్రాసౌండ్ టెస్ట్ చేయించుకోవాలండి. అది ఏ గ్రేడ్ లో ఉంది, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4. ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్ లో కనుక ఉంటే దాన్ని చిట్కాల ద్వారా మనం క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ సమస్య హెవీగా ఉంటే కనుక అప్పుడు దానికి ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నట్లయితే ఎలాంటి చిట్కాల్ని ఫాలో అవ్వాలి? సో మొదటి చిట్కా వచ్చేసి గచ్చగాయలు. గచ్చగాయలు అనేది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ గచ్చగాయల్ని కొంచెం నీటిలో అరగదీసి దాని గంధాన్ని కనుక బీజాలకు పట్టిస్తూ ఉన్నట్లయితే ఈ వాపు అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇక రెండవది వచ్చేసి పొగాకు. మామూలుగా మనకు మార్కెట్లో పొగాకు దొరుకుతుంది కదా అండి. ఈ పొగాకుని ఒక పొరలాగా తీసి ఇలా పొరలాగా వస్తుంది, దాన్ని బీజాలకు చుట్టుకొని రాత్రిపూట చుట్టుకొని పడుకొని తెల్లారి తీస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉన్నా కూడా వాపు అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఇక మూడవది వచ్చేసి తెల్ల జిల్లేడు. తెల్ల జిల్లేడు ఆకును తీసుకొని దాని మీద అంటే చూడండి, వన్ సైడ్ మీకు దాని యొక్క చారలు ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ ఉంటాయి, ఫ్రంట్ సైడ్ స్మూత్ గా ఉంటుంది, బ్యాక్ సైడ్ వాటి యొక్క చారలు ఉంటాయి కదా, ఆ బ్యాక్ సైడ్ కి కొద్దిగా ఆముదం రాసి దాన్ని కొంచెం వెచ్చ చేయండి. వెచ్చ చేసి బీజాలకు కొంచెం వేడి, మరీ కాలిపోయేటట్టుగా కాదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడు బీజాలకు పెట్టి కట్టు కట్టండి. అలా మళ్ళీ కొద్దిగా అయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా, అది గోరువెచ్చగా ఉండాలి, మరి వేడిగా ఉంటే కాలిపోతుంది, ఓకేనా. అలా కట్టు కడుతూ ఉన్నా కూడా వాపు అనేది క్రమక్రమంగా లాగుతూ ఉంటుంది. ఇకపోతే ఒక కొబ్బరి చిప్ప తీసుకొని నాలుగో చిట్కా, ఆ కొబ్బరి చిట్కాలో ఏం చేయాలంటే ఒక పసుపును నీళ్ళలో కలిపి ఆ ముద్దని ఆ కొబ్బరి చిప్ప చుట్టూ రాయండి, లోపల సైడ్ రాసి దానికి కొంచెం ఇట్లా వేడి చూపించండి. వేడి చూపించిన తర్వాత బీజాలకు పెట్టేసి ఒక క్లాత్ తో కట్టేసి కొంతసేపు అలాగే ఉంచినట్లయితే, అంటే కొంచెం కోసుకోపోకుండా గీరకపోకుండా సపోర్ట్స్ తీసుకోవచ్చు. ఇలా వేడి చేసి ఆ వేడి తగ్గేదాకా కొద్దిసేపు అలాగే ఉంచడం, ఇలా చేయడం వల్ల అందులో ఉన్నటువంటి వాపు కానీ నీరు కానీ అని ఇంకడం అనేది జరుగుతుంది. ఇలా చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం ఆ నొప్పిని వాపుని క్రమం తప్పకుండా మనం వాడుకోవడం వల్ల తగ్గించుకోవచ్చు. ఒకవేళ సమస్య హెవీగా ఉంది అనుకుందాం, హెవీగా ఉన్నట్లయితే దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఇలాంటి సమస్యలకు చాలా నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ద్వారా మనము ఈ varicocele ని తగ్గించుకోవచ్చు. సో అలాంటి సమస్యతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఒకసారి నన్ను సంప్రదించండి. దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ కానివ్వండి, ఎలా ఉంది అనే ఇమేజ్లు కానివ్వండి నాకు పంపించినట్లయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నేను అందిస్తాను. దాని కొరకు మీరు కింద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్య తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం మీకు NAATUVYDYAM channel అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.